రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండున తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకు కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని సిపిఎం మండల కార్యాలయంలో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం కడప జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి శివకుమార్, బ్రహ్మంగారి మఠం మండల సిపిఎం కార్యదర్శి జి సునీల్ కుమార్ సంయుక్తంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ఎన్డీఏ ప్రభుత్వం అర్హులైన విభిన్న ప్రతిభావంతులైన వికలాంగుల పెన్షన్లు తగ్గించాలని వివిధ జిల్లాల అధికారులకు ఆదేశాలు ఇవ్వటం ప్రజా విరుద్ధ చర్య అని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల, శ్రామికులు మరియు అణగారిన వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తామని ఒకవైపు నమ్మబలుకుతూ వాస్తవంగా ఆచరణలో సంపన్నులు మరియు కార్పొరేటర్ల, ఇండస్ట్రీల అధిపతులు ప్రయోజనాల కోసం క్విటో ప్రోటో అంతర్గత పాలసీని అమలు చేస్తోందని విమర్శించారు. వికలాంగుల పెన్షన్లకు కోత విధించడం క్రూరమైన చర్య, దానిని తక్షణం ఉపసంహరించుకోవాలన్నారు. విభిన్న ప్రతిభావంతుల పెన్షన్లు ఎవరి దయాదాక్షిణ్యాలతో వచ్చినవి కావని, పోరాటాల, ఉద్యమాల కృషితో విభిన్న ప్రతిభావంతులైన వికలాంగులు సంపాదించుకున్న కనీస హక్కులను తెలిపారు. ఈ హక్కులు ప్రజా ఉద్యమాలు, ప్రజాస్వామ్య పోరాటాల ఫలితంగా అందబడ్డాయని గుర్తు చేశారు. పెన్షన్లను తగ్గించడం ద్వారా ప్రభుత్వం వికలాంగుల్లో అత్యధికమైన అణగారిన వర్గాలపై నేరుగా దాడి చేస్తోందని ఆరోపించారు. ఇది వారిని ఇంకా అధిక పేదరికంలోకి నెట్టడం, చిన్నచూపు చూడటమని పేర్కొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం సామాజిక న్యాయం, అవసరమైన వారికి మద్దతు అనే మాటలతో వచ్చిందని, ఒకటిన్నర ఏడాది పూర్తి కాకముందే ప్రభుత్వం నిజమైన ప్రజా వ్యతిరేక ఎజెండా బయటపడిందని విమర్శించారు. పేదల సబ్సిడీలను తగ్గిస్తూ కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ లాబీలు, కార్పొరేటర్ మిత్రులకు రాయితీలు అందించడం, పన్నుల మినహాయింపులు, పెద్ద పారిశ్రామికవేత్తలకు ఉచిత సదుపాయాలు ఇవ్వటం ఆర్థిక నియంత్రణ పేరిట పేదలపై చేస్తున్న కుట్రపూరిత దాడిగా పేర్కొన్నారు.
ఈరోజు జిల్లాలో ప్రధానంగా కమలాపురం మండలం చిన్నచెప్పలి దగ్గర రోడ్లను పరిశీలించడం జరిగింది. ఇందులో చిన్నచెప్పల దగ్గర ఉన్నటువంటి అటు పాయసంపల్లె మీదుగా ఐవారపల్లెకు పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇటు పొడదుర్తి వెంకటాపురం మీదుగా పోయేటువంటి వీరపనాంపల్లె రోడ్డు కావచ్చు, ఈ రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసమయ్యి గుంతలమయమైపోయి ప్రయాణికులు పోవాలంటేనే ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎక్కడ చూసినా కూడా రాకపోకలకు తీవ్రమైనటువంటి అంతరాయము, రోడ్లంతా కూడా గుంతలమయం కావడంతో పాటు నీళ్ళన్నీ నిలబడిపోయి ఉన్నాయి. ఏమన్నా పోవాలంటే సైడ్ నుంచి పోవాలంటే సైడు చెట్లన్నీ కూడా పెరిగిపోయి ముఖానికి తగులుకునేటువంటి పరిస్థితి వచ్చేసింది. అంటే జనం రాకపోకలకు తీవ్రమైనటువంటి అంతరాయం ఏర్పడింది. పైగా ఎవరైనా పొరపాటున ఆటోలో ఒక గర్భిణీ స్త్రీ ప్రయాణం చేస్తే ఆ గుంతల దగ్గర ప్రయాణం చేయడం అంటే అక్కడే డెలివరీ అయ్యేటువంటి ప్రమాదం పొంచి ఉన్నటువంటి పరిస్థితి. దీనికి అంతటికీ కారణం ఏమంటే ఇవాళ ఇసుక టిప్పర్లు కావచ్చు, కంకర టిప్పర్లు కావచ్చు, ఐరన్ ఓరు టిప్పర్లు కావచ్చు, ఇవన్నీ కూడా సామర్థ్యానికి మించి అవి బాడీ లెవెల్కే కాకుండా పైన ఒక రెండు మీటర్ల ఎత్తులో నింపుతున్నారు. బండి బయలుదేరింది అంటే రోడ్డు పగల తీసుకొని ధ్వంసం గుల్లైపోయేటువంటి పరిస్థితి దాపురిస్తూ ఉంది. ఎక్కడే కానీ నియంత్రణ లేదు, పర్యవేక్షణ లేదు, కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఈ విధమైనటువంటి విచ్చలవిడితనం వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ రోడ్లన్నీ ధ్వంసమైనాయి, రోడ్లు నిర్మాణం లేదు, పగిలిపోయిన రోడ్లకు మరమ్మతులు లేవు, పడిపోయినటువంటి బ్రిడ్జీలు కల్వర్టులకు మరమ్మతులు చేయడానికి కూడా డబ్బులు కేటాయించడం లేని పోయిన ప్రభుత్వం పైన తూర్పారబట్టి సెల్ఫీ పోరాటం అనే ఒక పెద్ద యుద్ధ వీరుడి మాదిరి పోజు కొట్టాడు. కానీ ఇవాళ ఏడాది అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వంలో కూడా ఏమైనా ఉందంటే అక్కడ ఉన్నటువంటి గుంతలు తప్ప ఏమీ కానీ ఎక్కడే కానీ నిర్మాణం జరిగినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పటికైనా మరమ్మతులు, రోడ్లకు మరమ్మతులు చేయాలి, ఆ గుంతలు పూడ్చాలి. ఈ ఓవర్ టన్నేజీ టిప్పర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ట్రాన్స్పోర్ట్ అధికారులు కావచ్చు, లోకల్ పోలీసులు కావచ్చు, మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ అనుమతి లేనటువంటి వీటన్నిటిపైన నియంత్రణ పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కాని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆందోళన చేస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం బ్రహ్మంగారి మఠం కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం అనధికారికంగా జిల్లా ఉన్నతాధికారులందరికీ విభిన్న ప్రతిభావంతులైనటువంటి వికలా వికలాంగుల పెన్షన్లు కోత విధించమని, భారీగా తగ్గించమని మౌలికమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్టుగా పెద్ద ఎత్తున పత్రికల్లో, టీవీల్లో వస్తూ ఉంది. దీనిపైన రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళ క్యాబినెట్ స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇంతకుముందు అరవై శాతం పర్సంటేజ్ ఉన్నటువంటి వాళ్లకు పూర్తి స్థాయి పెన్షను వచ్చేటువంటిది ఇప్పుడు దాన్ని ఎనభై శాతంకు పెంచడం వల్ల దాదాపుగా నూటికి నలభై శాతం యాభై శాతం మందికి కోత విధించేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది, నష్టపోతారు. మూడోది, ఈరోజు వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలుగా ఉన్నటువంటి వాళ్ళే ప్రధానంగా వికలాంగుల్లో ఎక్కువ శాతం ఉన్నారు.
అంగవికలుగా ఉన్నారు. కాబట్టి ఈ పర్సంటేజీ తగ్గించడం వల్ల, ఈ పెన్షన్స్ కోత విధించడం వల్ల ఎక్కువ మంది పేద వర్గాలు, పేద తరగతులు, పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బేషరతుగా మొత్తం రద్దు చేస్తున్నటువంటి వికలాంగుల పెన్షన్లన్నీ పునరుద్ధరించాలా, అదనంగా అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి భారత communist party Marxist C P I M demand చేస్తూ ఉంది. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప, బ్రహ్మంగారి మఠం.